Hi friends, welcome back to my channel. ప్రస్తుతం మనమైతే నెల్లూరులోని బారా షహీద్ దర్గాలో అయితే ఉన్నాము. వచ్చే నెల ఆరో తేదీ నుంచి అయితే రొట్టెల పండగ నెల్లూరు బారా షహీద్ దర్గాలో అయితే జరుగుతుంది. సో ఈ పండగకి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. కర్ణాటక అలాగే తమిళనాడు, విదేశాల నుంచి కూడా ఈ యొక్క పండక్కి నలుమూలల నుంచి తరలి వస్తారు. మీరు చూస్తున్న షెడ్ వచ్చి ఎవరైతే రొట్టెల పండగకి భక్తులు వస్తారో వాళ్ళకైతే సేద సేద తీయడానికి ఇక్కడైతే షెడ్ అనేది ఏర్పాటు చేశారు. ఎవరైతే కసుమూరు దర్గాకి పోవాలనుకుంటున్నారో మన నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ కాడి నుంచి బస్సులు అయితే ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది. రొట్టెల పండుగకి ఇచ్చేసే భక్తులకి ఇక్కడ పార్కింగ్ స్థలాలు అయితే ఏర్పాటు చేస్తారు. ఒకటి నెల్లూరు పోలీస్ గ్రౌండ్లో అయితే ఈ యొక్క పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఇది ఇటు మన కడప రూట్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఇక్కడ పోలీస్ గ్రౌండ్లో ఈ యొక్క పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. అలాగే తిరుపతి నుంచి వచ్చే భక్తులకి ఈసీ సుబ్బారెడ్డి స్టేడియం నుంచి అయితే అక్కడ ఏర్పాట్లు చేస్తారు. సో అక్కడ దిగి అక్కడి నుంచి అయితే నడుచుకొని రావాల్సి ఉంటుంది. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే అత్యంత కీలకంగా తీసుకొని ఈ యొక్క పండగని అత్యంత వైభవంగా చేయడానికి అన్ని యొక్క సన్నాహాలు చేస్తున్నారు. రాజంపేట నుంచి వచ్చే భక్తులకి, పొదలకూరు మీద వచ్చే భక్తులకి నెల్లూరు మున్సిపల్ ఆఫీసులో పార్కింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. అక్కడైతే స్థలం ఉంది, దాని ముందు కొద్దిగా స్థలం ఉంది. ఆ స్థలంలో అయితే ఈ యొక్క పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. సో మీకు బోర్డ్స్ అనేది తగిలించి ఉంటాయి, పార్కింగ్ ఎక్కడ ఖాళీ ఉన్నాయి, ఎక్కడ పోవాలని చెప్పి. సో మీరు దాన్ని బట్టి అయితే మీ యొక్క పార్కింగ్ని చేసుకోవచ్చు. ఇదంతా అయితే దర్గా ఆవరణం చూసుకోవచ్చు మీరు.
సో ఎదురుగుండా చూసుకున్నట్టయితే చెరువు. స్టార్ట్ అయినప్పటి నుంచి ఇక్కడైతే బోట్ షికార్ అనేది ఏర్పాటు చేస్తారు. ఇక్కడైతే పెద్ద బోటు అలాగే స్పీడ్ బోట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో ఈ వారం రోజులు కూడా వీళ్ళు ఈ యొక్క బోట్లని బోట్ షికార్ అయితే ఉంటుంది. భక్తులు ఎవరైతే తమ కోరికలు తీర్చుకొని ఈ యొక్క ప్రదేశంలో రొట్టె అనేది వదులుతారు. సో ఇంకా క్లీన్ చేయాల్సి ఉంది. మొత్తం అయితే ఆకులతో అయితే మొత్తం చెరువు అంతా నిండిపోయింది. సో ఇంకా టైం ఉంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మొత్తం క్లీన్ చేసి నీట్గా చేస్తారు. సో ఇదంతా ఈ యొక్క రొట్టెలు వదిలే ప్రదేశం. సో మీరు చూసుకున్నట్టయితే ఆ స్తంభాలకి ఏ రొట్టి ఎక్కడైతే పట్టుకోవాలో మీకు ఆ బోర్డ్స్ అనేది ఈ స్తంభాలకైతే పెడతారు. సో మీరు మీకు ఏ రొట్టె అయితే కావాలో అది చూసుకొని అక్కడికి వెళ్తే ఆ యొక్క రొట్టె అనేది దొరుకుతుంది. చూసుకుంటే వాటర్ ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఘాట్ని పదమూడు అక్టోబర్ రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క ఘాట్ని ప్రారంభించారు. మీరు చూసుకున్నట్టయితే అప్పుడే టెంట్లు అనేది కూడా వేస్తున్నారు. సో విజువల్లో చూసుకోవచ్చు. ఇదైతే మెయిన్ దర్గా. మీరు చూస్తున్నది ప్రధాన ద్వారం. ఏదైతే భక్తులు ఆ యొక్క దేవుణ్ణి సందర్శించుకుంటారో ఆ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. సో మీరు చూసుకున్నట్టయితే ఈ యొక్క స్తూపాలకి పెయింటింగ్ అనేది కూడా వేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడైతే కొబ్బరికాయలు, అలాగే ఈ యొక్క సమాధి మీద ఏదైతే క్లాత్ కప్పుతారో సో అవన్నీ ఇక్కడైతే ఈ యొక్క షాపుల్లో దొరుకుతాయి. సో మనకి ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. సో మీకు ఇందాక చూపించింది అది బ్యాక్ సైడ్ ఎంట్రన్సు, ఇది వచ్చి ఫ్రంట్ సైడ్ ఎంట్రన్సు. సో మీకు ఇప్పుడైతే లోపలికి పోయి ఆ యొక్క సమాధులు మీకైతే చూపిస్తాను.
పదండి, మనమైతే లోపలికి వెళ్ళి ఆ యొక్క సమాధులు అనేది మీకైతే ఈరోజు చూపిస్తాను. సో స్టార్టింగ్లో అయితే మనకి ఈ విధంగా ఉంటాయి. సో ఎవరైతే కొబ్బరికాయలు కొట్టుకోవాలనుకున్నారో ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. అలాగే కడ్డీలు అయితే టెంకాయ అక్కడ కొట్టి కడ్డీలు అయితే ఇక్కడ వెలిగేయాల్సి ఉంటుంది. సో మీరు చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇంకో మూడు సమాధులు. సో ప్రతి సమాధి మీద ఈ విధంగా పెట్టి దాంట్లో అయితే పూలు అనేది పెట్టున్నారు. మీరు చూసుకుంటే ఇప్పుడైతే ఆ యొక్క గ్రిల్స్కి పెయింటింగ్ అనేది వేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే సయ్యద్ అహ్మద్ బాబా యొక్క గుడి. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మీరు విజువల్లో చూస్తుంది వచ్చి ఇంకో ఎంట్రన్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ దర్గాలోకి. సో కన్స్ట్రక్షన్ వర్క్ అనేది జరుగుతుంది, కొద్దిగా రీమోడల్ అనేది చేస్తున్నారు దాన్ని. అలాగే ఎవరైతే రైళ్ళల్లో మరియు బస్సుల్లో వచ్చే భక్తులకి రైల్వే స్టేషన్ నుంచి అలాగే బస్ స్టాండ్ నుంచి ఆటోలు ఉంటాయి. రైల్వే స్టేషన్ కాడైతే మీరు బాడుగా మాట్లాడుకోవాలి. అలాగే మన ఆర్టీసీ బస్ స్టాండ్ కాడికి దిగితే ఆర్టీసీ కాడ నుంచి కేఆర్కి సర్వీస్ ఆటో ఇరవై రూపాయలు తీసుకుంటారు. అలాగే టౌన్ బస్ అయితే పది రూపాయలు తీసుకుంటారు.
ఈ రొట్టెల పండుగ వచ్చే భక్తులకి మన కేఆర్ కార్డు ఉండేటువంటి కళ్యాణ మండపాల్లో ఫ్రీగా అయితే భోజనం అనేది భక్తులకి అరేంజ్ చేస్తారు. రొట్టెల పండుగ మొదటి రోజు నుంచి ఈ ఆరు రోజులైతే ఈ యొక్క అన్నదానాన్ని అయితే ఈ కళ్యాణ మండపాల్లో అరేంజ్ చేస్తారు.